నిన్న 49 జీవో రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ సంఘాలు మరి దాంట్లో భాగంగా బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పోరాటాన్ని గుర్తించి మరి రాష్ట్ర ప్రభుత్వం 49 తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఇది అసంతృప్తిగా ఆదివాసీ నాయకులు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే రానున్న రోజుల్లో స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క స్టంట్తో ఇవాళ నిలిపివేస్తూ జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ తగులుతుందని చెప్పేసి ఈ యొక్క జీవోను నిలిపివేస్తున్నట్టు నిన్న ఉత్తర్వులు జరిగింది. వెంటనే తాత్కాలికంగా కాకుండా పూర్తి స్థాయిలో 49 జీవో రద్దు చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ పులుల రక్షణ అని చెప్పేసి వందల కోట్లు పెడతా ఉన్నారు. ఆ వన్యప్రాణులకున్న ఇది ఆదివాసులకు ఏమాత్రం ప్రేమ లేదని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కోరుతా ఉన్నాం. ఏదైతే ఇకనైనా 49 జీవో పూర్తి స్థాయిలో రద్దు చేయకుంటే ఆదివాసులుగా, ఆదివాసీ సంఘాలుగా, విద్యార్థి యువజన సంఘాలు, వామపక్ష సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో 49 జీవో రద్దు చేసేంత వరకు కార్యాచరణ రూపొందిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు